Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఒక మంచి రెసిపీ దొండకాయ ఆలుగడ్డ కర్రీ. ఆలుగడ్డ ఎందులోనైనా మనం వేసుకోవచ్చు. చిన్నపిల్లలు దొండకాయ అంటే కొంచెం ఇష్టంగా తినరు కదా, సో ఇట్లా కంపల్సరీ మీరు పొటాటో వేసి మంచిగా కర్రీ చేసిండ్రంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా మనం కుక్కర్లో చేసేసుకోవచ్చు. దొండకాయల్ని మనం ముందుగా ఇట్లా వెజిటేబుల్స్ అన్నిటిని వాటర్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఒక పావు కిలో మీద ఇంకొక కొంచెం ఉంటాయి, అంటే ఒక 300 గ్రామ్స్ అనుకోండి దొండకాయలు, ఒక ఆలుగడ్డ, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిగడ్డ, 2 టమాటోలు. ఇవన్నీ మంచిగా కడుక్కొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. దొండకాయలు మనము ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టము. రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవచ్చు, పొడవుగా కట్ చేసుకోవచ్చు, ఇట్లా మధ్యలో నుంచి కట్ సేమ్ వీడియోలో చూపించినట్టు మనకి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా దొండకాయలన్నింటినీ మంచిగా ఇట్లా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. వెజిటేబుల్స్ అన్నీ మనం ముందే కట్ చేసుకొని అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టేసుకుంటే కర్రీ చేయడానికి చాలా ఈజీ అయిపోతుంది. ఆలుగడ్డ కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ హీట్ చేసుకొని కుక్కర్లో ఇది నేను మస్టర్డ్ ఆయిల్ యాడ్ చేసిన. మస్టర్డ్ ఆయిల్ ఎప్పుడు యూజ్ చేసినా కానీ హై ఫ్లేమ్ మీద ఫుల్ ఆ పొగొచ్చి ఆ స్మెల్ అంతా పోవాలి. ఒక 1 మినిట్ హీట్ చేయాలి ఆయిల్ని. హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకున్న, పచ్చిమిరపకాయ, ఆలుగడ్డ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక 1 మినిట్ కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని యాడ్ చేసుకోండి. దొండకాయలు ఒక 1 మినిట్ హై ఫ్లేమ్ మీద కలిపేసుకోండి. హై ఫ్లేమ్ మీద, హై టు మీడియం ఫ్లేమ్ మీద ఒక 1 మినిట్ కలుపుకోండి. దొండకాయల్ని కలిపిన తర్వాత పుట్నాల పప్పు, ఇది పుట్నాలు ఇంకా ఒట్టిమిరపకాయలు కలిపి పౌడర్ చేసిన నేను. 2 టేబుల్ స్పూన్ల పుట్నాలు, ఒక ఒట్టిమిరపకాయ వేసి పౌడర్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అంత కారం, ఒక టీ స్పూన్ అంత పెప్పర్ పౌడర్, సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 1 మినిట్ మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఈ 2 టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకొని సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. ఓకే, సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేసుకొని కరివేపాకు, కొత్తిమీర మీ ఇష్టం, లాస్ట్కి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సరిపోయినన్ని ఒక గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. వెజిటేబుల్స్ అన్నీ మునిగే వరకు, అంటే ఎక్కువ కాదు, ఒక మీడియం గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి.
వస్తు. మంచిగా వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది కర్రీ. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దొండకాయతో ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇట్లా పుట్నాల పొడి వేసి చేసుకోండి, చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.